కూడా ప్రభువైన యేసుక్రీస్తు పేరట శుభాలు తెలియజేసుకుంటున్నాను. మనము ఈరోజు రాజ్ ప్రకాష్ పాల్ గురించి ఫేస్బుక్ లైవ్లోకి రాబోతున్నాం. బ్రో అనే పేజ్లో లేదా బ్రో Rev.Ravindranadh అనేటువంటి ఫేస్బుక్లో మనం లైవ్లోకి రాబో రాబోతూ ఉన్నాం. టూ టాపిక్స్ మనం మాట్లాడుకుందాం. ఒకటి, రాజ్ ప్రకాష్ పాల్ ఆంధ్ర కీర్తనల గురించి చెప్పినటువంటి మాటలు, అనంతరము వారు చెప్పినటువంటి క్షమాపణ. రెండోదిగా నాన్వేష్ అనే ఒక ట్రావెలర్, తెలుగు ట్రావెలర్, ఆయన సీతమ్మ గురించి, ద్రౌపది గురించి, గరికపాటి గారి గురించి ఏం మాట్లాడాడు, అనంతరము ఆయన క్షమాపణ చెప్పాడు. దాని మీద ఇతరుల యొక్క స్పందన. మొదటగా రాజ్ ప్రకాష్ పాల్ గారు వారి యొక్క కామెంట్స్ మీద క్రైస్తవుల యొక్క స్పందన. రెండోదిగా నాన్వేష అనే ఒక తెలుగు ట్రావెలర్ తన యొక్క కామెంట్స్ గురించి హిందువులు లేదా ఆ యొక్క హైందవ సహోదరి సహోదరులు వారి యొక్క స్పందన. ఈ రెండు విషయాలు కూడా మనము మాట్లాడుకుందాం. మొదటగా రాజ్ ప్రకాష్ పాల్ గారు వారు ఏం మాట్లాడారో మనం విన్నాం కదా. మరొకసారి నేను మీకు క్లారిటీ గురించి వినిపిస్తాను.
ఆ రోజుల్లో కంపోజ్ చేస్తున్న మనుషులు ఉండరు, రాస్తానికి ఉంటారు. రేమాన్ బట్టి ఆల్సో మనుషులు ఉండరు, రాస్తానికి ఉంటారు. పొయిటిక్స్ పాయింట్స్ చూసినప్పుడు మంచిగా పదజాలంతో రాస్తారు. స్టేజ్ మీద పాడితే బాగోదు, సినిమా పాట ఉంటుంది, దేవుని పాట ఉంటుంది, రెండు ఉంటాయి. ఇది ఇంకో ఇప్పుడు క్రిస్మస్ అయింది కదా, క్రిస్మస్ అయింది కదా, పాడతారు ఒక పాట అందరూ, ఏసే జన్మించారా, తెలుసా సినిమా పాట అని?
రైట్, ఇప్పుడు ఈ కామెంట్స్ మీద చాలా మంది క్రైస్తవ ప్రపంచం అంతా కూడా స్పందించింది. వెను వెంటనే within no time Raj Prakash Paul గారు కూడా స్పందించి వారు వెంటనే క్షమాపణ చెప్పారు. ఆ వీడియో మీలో చాలా మందికి వచ్చి ఉండొచ్చు, వినిపిస్తున్నాను, శ్రద్ధగా వినండి.
పేదవాడిగా ఎలా కావాలి? నంబర్ ఒకటి, పొద్దున్నే లేటుగా లెగవండి. నంబర్ టూ, రోజంతా వేస్ట్ వీడియోస్ చూస్తూ ఉండండి. Number three.
Raj Prakash Paul గారు వారు క్షమాపణ చెప్పడం కూడా జరిగింది. అది కూడా మనము వినిన తర్వాత దీని మీద మనము స్పందిద్దాం. ఎందుకనంటే కొంతమంది ఆయన యొక్క క్షమాపణ కొంతమంది తీసుకోగలుగుతున్నారు, మరికొంతమంది క్షమాపణ తీసుకోలేకపోతా ఉన్నారు. ఈ క్షమాపణ మనం యాక్సెప్ట్ చేయాలా వద్దా అనేది మనం ఒకసారి చూద్దాం.
మీరు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు తీసి చూడండి, తొంభై శాతం సినిమా పాటలే తెలుసా? ఆ రోజుల్లో కంపోజ్ చేస్తున్న మనుషులు ఉండరు, రాస్తానికి ఉంటారు. పొయిటిక్స్ పాయింట్స్ చూసినప్పుడు మంచిగా పదజాలంతో రాస్తారు. స్టేజ్ నుంచి పాడితే బాగోదు, సినిమా పాట ఉంటుంది, దేవుని పాట ఉంటుంది, రెండు ఉంటాయి. ఇది ఇంకో ఇప్పుడు క్రిస్మస్ అయింది కదా, క్రిస్మస్ అయింది కదా, పాడతారు ఒక పాట అందరూ, ఏసే జన్మించారా, తెలుసా సినిమా పాట? ఆ రోజు లేని ప్రాబ్లం ఈ రోజు వస్తుంది. అయినా సినిమా పాట ఎవడు కంప్యూటర్ మాట్లాడుతూ with high respect, by no means we have any disrespect, but with high reference, high reverence and cross రెఫరెన్స్గా ఆంధ్ర క్రైస్తవ కీర్తనల గురించి మాట్లాడుతూ ఒకప్పుడు లేని బాధ ఈరోజు ఉంది అన్న మాట వాడటం జరిగింది. అదే సమయంలో ఎంతో మందికి మిస్అండర్స్టాండ్ అవుతానికి కారణం ఏంటంటే, అది మిస్ప్రెసీవ్ అవుతానికి కారణం ఏంటంటే, దాంట్లో కాంటెక్స్ట్ని జస్ట్ మధ్యలో తలతోక లేకుండా మధ్యలో కట్ చేసిన దానికి అది ఎంతో మందికి అర్థం కాక వారి మనోభావ భావాలు దెబ్బతూరుతూ జరిగింది. మన చెప్పను
కొంతమంది అంటూ ఉన్నారు కదా, రాజ్ ప్రకాష్ పాల్ గారు అనుకోకుండా నేను మాట్లాడాను, లేదా దాన్ని తలా తోక లేకుండా కట్ చేశారు, అందుకే అది మిస్ఇంటర్ప్రిట్ అయింది. సో చాలామంది దీన్ని తప్పుగా అర్థం చేసుకున్నారు. సరిగ్గా చూపించి ఉంటే అది అంత తప్పుగా అర్థమయ్యేది కాదని వారు అంటూ ఉన్నారు. ఇప్పుడు దీని మీద కొంతమంది ఏం స్పందిస్తున్నారంటే, రాజ్ ప్రకాష్ పాల్ నువ్వు అనాల్సింది అనేసిన తర్వాత ఇప్పుడు నువ్వు అదేదో వీడియోలో తప్పుగా కటింగ్ చేశారు అని చెప్తున్నావు, ఇది సరైనది కాదు అంటున్నారు. రైట్, తర్వాత విందాం మనం.
చెప్పను ఉద్దేశించింది ఏ రీతిగా దేవుని స్తుతించండి అయ్యా, irrespective of blaming and criticising. కానీ ఎంతో మందికి అది ఎలా వెళ్ళిందంటే, రాజ్ ప్రకాష్ పాల్ ఆంధ్ర క్రైస్తవ కీర్తనలంతా సినిమా పాటలు అన్నాడు అని తప్పుడు అర్థం తెలియంది. దాన్ని బట్టి నేను ఎంతోమంది దుఃఖిస్తున్నాను. అండ్ ముఖ్యంగా సేవకులకి, సంఘాలకి తెలియజేయాలని ఆశపడుతున్నాను. We love Andhra క్రైస్తవ కీర్తనలు. పుట్టుకతో ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు వింటూ పెరిగిన వారిమే. అండ్ ఎన్నో చక్కని ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు పాడుతూ వచ్చిన వారిమే. అందులో అనేక శాతం వాటిని రీప్రొడ్యూస్ చేసి ఈ న్యూ జనరేషన్కి అందించిన వారిమే. ఇన్ఫాక్ట్ లాక్డౌన్లో అధిక శాతం ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు పాడిన వారిమే. సో ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు ఎప్పుడు మనం పాడుతూనే ఉంటాం. In fact seven hundred and forty, approximately seven hundred and forty Andhra క్రైస్తవ క్రైస్తవ కీర్తనలు ఎంతో సారవంతమైనవి. Because Andhra క్రైస్తవ కీర్తనలు ఒకప్పుడు నువ్వు చెప్పాలంటే ప్రతి ఒక్కరి చేతిలో బైబిల్తో పాటు ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం ఉంటుంది.
video క్లియర్గా లేదు.
సో ఆ రీతిగా ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు ప్రతి ఒక్కరి జీవితంలో ప్రభావితం చేసే కీర్తనల పుస్తకంగా.
గోడా సురేఖ గారు ఇప్పుడు బాగుందా అండి? ఒకసారి కామెంట్ చేయండి.
అది కేవలం పాటలు మాత్రం కాదు, మనుషులు వారి జీవితంలో వెళ్ళిన పోరాటంలో, పరిస్థితుల్లో రాసిన పాటలు మాత్రమే కాదు. It also has a very sound doctrine. ఈ సృష్టి ప్రారంభం నుండి, నరజాతి విమోచన దగ్గర నుండి, క్రీస్తు చేసిన శిలువల కార్యం దగ్గర నుండి, ఆయన పునరుత్థానం నుండి, ఆయన రాబోయే వార్త దగ్గర నుండి, ఇంకా it speaks about the entire the structure. And అది ఎంతో ఘనమైంది అనేది we always strongly believe and we like to emphasize. And ముఖ్యంగా ఈ మాటల్లో ఎవరికన్నా ఇబ్బంది కలిగి ఉంచంటే మనపూర్వకంగా క్షమాపణ వేడుకుంటున్నామండి.
రైట్, ఇప్పుడు అల్టిమేట్గా ఈ యొక్క వీడియోలో రాజ్ ప్రకాష్ పాల్ గారు ఏం చెప్తున్నారంటే,
కానీ ఒకటే తెలియజేస్తాను.
ఏది ఏమైనప్పటికీ ఒకవేళ నా వలన చాలామంది వారు హర్ట్ అయ్యారు కనుక నన్ను క్షమించండి అని అడుగుతా ఉన్నారు. ఇప్పుడు చాలామంది ఈ యొక్క క్షమాపణ చాలామంది తీసుకుంటున్నారు, మరికొంతమంది ఈ క్షమాపణ తీసుకోలేకపోతా ఉన్నారు. లూకా సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో ఒక మాట రాయబడి ఉంది కదా, forgive and you will be forgiven, క్షమించుడి అప్పుడు మీరు క్షమించబడుదురు. మనం క్రైస్తవులుగా ఇతరులను క్షమించేవారుగా ఉందాం. బై నోయింగ్లీ are unknowingly, వారు తెలిసి చేసినా తెలియక చేసినా ఆయనను క్రీస్తే క్షమించాడు. ఇంకా నువ్వెవరో నేనెవరో క్షమించ క్షమించకుండా ఉండడానికి. రాజ్ ప్రకాష్ పాల్ గారు వారు చేసినటువంటి పొరపాటు, ఎప్పుడైతే క్షమించండి అని ప్రభువుని అడిగారో ఆయన క్షమించేశాడు. ఇక మీదట నువ్వు క్షమించలేని గుణము నీలో ఉంటే గనక అది క్రీస్తుకి అంగీకారమైన ఆ యొక్క స్వభావము కానే కాదు. గనక వారు చాలా పెద్ద హృదయంతో క్షమించమని అడిగారు. మీకు తెలుసా, ఈ రోజుల్లో చిన్న పిల్లలు కూడా, మీ ఇంట్లో పిల్లలు ఉన్నారా, ఒక నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల పిల్లల్ని సారీ చెప్పు అని అడగండి ఒకసారి, వారు చెప్తారా సారీ? వారు సారీ చెప్పరు. వారు నువ్వు తిట్టినా, నువ్వు కొట్టినా, నువ్వు బెదిరించినా, నువ్వేం చేసినా, నువ్వు భోజనం పెట్టనన్నా వారు సారీ చెప్పరు. కానీ గొప్ప స్టేజ్లో ఉండి కొన్ని వందల వేల మంది విశ్వాసులు ఉండి నేను చేసింది తప్పే, నన్ను క్షమించండి అని ఆయన అంటున్నాడంటే రైట్, మనము ఖచ్చితంగా ఆయన యొక్క మాటలను ఆయన వెనక్కి తీసుకున్నాడు కనుక మనము కూడా దాని గురించి ఖచ్చితంగా క్షమించాల్సినటువంటి అవసరత మనపైన కూడా ఉంది. మనం క్షమించాలి. ఇక మీదట ది ఈ టాపిక్ని మనం సాగదీయకూడదు. తర్వాత ఈయనను కొంతమంది ట్రోల్ చేస్తూ కామెంట్స్ చేస్తా ఉన్నారు. సి, నేను ఒక మెయిన్ లైన్ చర్చికి చెందిన వాడిని, ఆంధ్ర క్రైస్తవ కీర్తనల గురించి తప్పుగా మాట్లాడితే ఇలాంటి లైవ్లోనే నేను స్పందించాను. దీనికి ముందు పెట్టిన లైవ్ కూడా అదే. మొట్టమొదటిసారి లైవ్లోకి రావడానికి గల ప్రాముఖ్యమైన కారణము రాజ్ ప్రకాష్ పాల్ గారు చేసినటువంటి వ్యాఖ్యలే. ఇప్పుడు వారిని క్షమించండి అని చెప్తున్నానంటే నువ్వు ఆంధ్ర క్రైస్తవ కీర్తనల గురించి ఆ, నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు అని నన్ను కామెంట్ చేయడం, లేదా నీకు సరిగ్గా ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు తెలియదండం, ఇలాంటి కామెంట్లు కాదు. కానీ ఆలోచన చేద్దాం ఒకసారి. ఆయన క్షమించండి అని అడిగేశాడు. ఇక మీదట టాపిక్ టాపిక్ క్లోజ్ చేసేయాలి. That shop that topic should be closed. ఇంకా మరలా మనం ఆ టాపిక్ను సాగదీసి ఆయన ఏదో ఇప్పుడు నీకు పొగరు దిగిందా, ఇప్పుడు నీకు బలుపు దిగిందా, ఇలాంటి కొంతమంది కామెంట్స్ పెడతా ఉన్నారు, లేకపోతే పోస్టులు పెడతా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఒక సేవకుడిని విమర్శించేటువంటి ఆ యొక్క స్థాయి నీకుందా అనేది ఆలోచన చేయాలి. సేవకుడిని ఏదైనా తప్పు చేస్తే ఆ సేవకుడికి చెప్పడానికి మరో సేవకుడు ఉన్నాడు. బైబిల్ వాక్యం అంటా ఉంది కదా, సేవకుడు తప్పు చేస్తే విశ్వాసం వెళ్ళి చెప్పాల్సిన అవసరం లేదు, సేవకుడికి సేవకుడు చెప్తాడు. అపోస్తులైన పౌలు తిమోతికి ఆయన పత్రిక ఎందుకు రాశాడో తెలుసా? ఓ తిమోతి నా సహోదరుడా, నువ్వు ఈ రీతిగా ఉండు, ఈ రీతిగా ఉండొద్దని ఒక సేవకుడు, పెద్ద సేవకుడు చిన్న సేవకుడికి చెప్పాడు. ఇక్కడ చిన్న పెద్ద అనే భేదం కాదు, ఒక సేవకుడు తప్పు చేసినప్పుడు వారిని కరెక్ట్ చేయడానికి ఇంకో సేవకుడు ఉన్నాడు. విశ్వాసులు ఈ మధ్యన ఎలా పేటరేగిపోతున్నారంటే, కొంతమంది సేవకుల్ని అరే ఒరే తొరే అనడం, ఏకవచనంలో మాట్లాడడం, ఇష్టానుసారమైన కామెంట్లు చేయడం, ఇలాంటివి విశ్వాసులకి ఇది సరైనది కాదు. ఏలియాని కొంతమంది చిన్న బిడ్డలు కొంతమంది చిన్న బిడ్డలు వారు ఏం చేశారని అంటే కనుక, బోడిగుండోడా బోడిగుండోడా అని అంటే ఆ బోడిగుండోడా బోడిగుండోడా అని అంటే ఆ యొక్క ఎలుగుబంటి వచ్చి వారిని చీల్చివేసి చంపిందనేటువంటి అంశం మీకు తెలుసు కదా. సో దైవజనుడి గురించి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్త. Brother praise the Lord, Lutheran church Ganapavaram దగ్గర కోలమూరు నుంచి మీరు మెసేజ్ చేశారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మన యొక్క లూథరన్ సంఘాలని, గణపవరం దగ్గర ఉన్న మీ యొక్క కొలమూరు సంఘాన్ని ప్రభు దీవించునుగాక. రైట్, ఇప్పుడు సేవకుడి గురించి మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక సేవకుడిని విమర్శించే స్థాయి నీకుందా? అతను రాజ్ ప్రకాష్ పాలే కావచ్చు, లేకపోతే సతీష్ కుమార్ గారు కావచ్చు, లేకపోతే బిషప్లే కావచ్చు, ఎవరినైనా సరే వారిని విమర్శించే స్థాయి నీకుందా? ఎందుకో తెలుసా? సేవకులు వారి వారి యొక్క వారి యొక్క త్యాగాలు తెలిస్తే నువ్వు ఆశ్చర్యపోతావు. ఈరోజు చాలా మంది సేవకులు తిని తినక వారు దైవ పరిచర్య చేస్తా ఉన్నారు. మరికొంతమంది సేవకులు సరైన వస్త్రాలు లేవు వారికి, అయినా సరే దైవ పరిచర్య చేస్తున్నారు. మరికొంతమంది ఆ మరికొంతమంది వారి కుటుంబాలను త్యాగం చేసి వారు దైవ పరిచర్లో ముందుకు సాగుతూ ఉన్నారు. కనుక ఒక సేవకుడిని విమర్శించేటప్పుడు ఆ స్థాయి నీకుందా, ఆ స్థాయిలో నువ్వు ఉన్నావా అనేది ఆలోచన చేయి. ఒక సేవకుడు తప్పు చేస్తే, పొరపాటు చేస్తే ఖచ్చితంగా ఇంకో సేవకుడు అన్నాడు, వారి గురించి మేము మాట్లాడతాం. రైట్, ఇప్పుడు ఒక అంశం మనము మాట్లాడుకున్నాం కనుక వారిని క్షమించాలి, తప్పదు, క్షమించాల్సిందే. వారు క్షమాపణ అడిగేశారు. ఇక మీదట మనం ఈ యొక్క టాపిక్ని ఎక్కువగా సాగదీయడము అంత మంచిది కాదు. రైట్, రెండోదిగా coming to order of worship. ఇప్పుడు మనం ఆరాధన గురించి మాట్లాడుకుందాం. మీరు పూర్తిగా వినకుండా ఒక జడ్జిమెంట్కి దయచేసి రావద్దు. రైట్, పూర్తిగా వినకుండా ఒక జడ్జిమెంట్కి దయచేసి రావద్దు. మరలా చెప్తున్నాను, పూర్తిగా విన్న తర్వాత ఒక జడ్జిమెంట్కి రండి. Coming to order of worship, order of worship అంటాం కదా, లూథరన్కి ఒక ఆర్డర్ ఆఫ్ వర్షిప్ ఉంటుంది, ప్యాటర్న్ ఉంటుంది. బాప్టిస్ట్కి ఒక్కొక్క సంఘం ఒక్కొక్క ప్యాటర్న్ వారు మెయింటైన్ చేస్తారు. మెయిన్ లైన్ చర్చెస్కి వస్తే సిఎస్ఐ, సిఎన్ఐ, లూథరన్, అలాగే మనం రోమన్ క్యాథలిక్ కూడా మనం ఇందులో కలపొచ్చు. ఆర్డర్ ఆఫ్ వర్షిప్ అనేది ఉంటుంది. ఇండిపెండెంట్ చర్చ్కి వెళ్తే ఆ పాస్టర్ గారు ఏ డాక్టర్ని అయితే వారు నమ్ముకున్నారో, ఏ సిద్ధాంతాన్ని అయితే వారు నమ్ముకున్నారో ఆ సిద్ధాంతాన్ని బేస్ చేసుకుని ఒక ఆర్డర్ ఆఫ్ వర్షిప్ను ఆయన ప్యాటర్న్ రాసుకుంటాడు, లేదా ఆ ప్యాటర్న్ మీద ఆయన ముందుకు వెళ్తాడు. ఇప్పుడు ఈ యొక్క ఆర్డర్ ఆఫ్ వర్షిప్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం లూథరన్ చర్చ్ తీసుకుంటే రాగానే తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున ఆమెన్ అని చెప్పి ఆ యొక్క ఆర్డర్ ఆఫ్ వర్షిప్ను ప్రారంభిస్తారు. దీన్ని కాల్ టు వర్షిప్ అని అంటారు, రైట్? రెండోదిగా ఒక ఇండిపెండెంట్ చర్చ్కి వెళ్ళిపోయామనుకోండి, ఆయన అందరినీ లేచి నించోండి ప్రియులారా మనము ఆరాధన చేసుకుందాం ఒక ఒక ప్రైవేట్ సాంగ్ కానీ ఒక ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు కానీ పాడుకుని వారు ఆరాధనలోకి వెళ్తారు. ఒక్కొక్క సంఘంలో ఒక్కొక్క ప్యాటర్న్ ఉంటుంది. ఇప్పుడు coming to order of worship ఏంటి అని అంటే కనుక ఈ రాజ్ ప్రకాష్ పాల్ గారి చర్చ్లో చాలామంది వారు చాలామంది విమర్శించేటువంటి మాట ఏంటి అని అంటే కనుక డిస్కో లైట్లు పెడతా ఉన్నారు. దీని గురించి మనం తప్పకుండా మాట్లాడాలి. డిస్కో లైట్లు పెడతా ఉన్నారు, కింద నుంచి స్మోక్ పెడతా ఉన్నారు, తర్వాత రకరకాలుగా వారు స్టేజ్ని డెకరేట్ చేస్తూ ఉన్నారు. ఇంతేకాదు వారు పాడేటువంటి పాటలు కూడా చాలా ఎగతాళిగా ఉన్నాయేమో అనిపిస్తుంది. లేకపోతే సినిమా పాటల్లాగా, చాలా క్లియర్గా మాట్లాడాలంటే కనుక సినిమా స్టైల్లో సినిమా పాటల్లాగా ఉన్నాయేమో అని అనేటట్టుగా ఉన్నాయి, లేదా కొంతమంది అనేటట్టుగా కాదు అలాగే ఉన్నాయని కొంతమంది అంటా ఉన్నారు. ఇప్పుడు దీని గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఈ యొక్క ఆర్డర్ ఆఫ్ వర్షిప్ అనేది ఒక్కొక్క సంఘంలో ఒకలా ఉంటుంది. ఇలాగే ఉండాలి అని చెప్పడానికి మనం ఎవరము? అది డిక్టేటర్షిప్ అవుతుంది. దాన్ని నియంత ఆలోచన అంటారు, నియంత సంబంధమైన ఆలోచన. నియంతలు ఎలాగ ఆలోచిస్తారంటే నేను చెప్పిందే చెయ్యాలి. ఇప్పుడు మీరు కమ్యూనిస్ట్ పార్టీకి చెందిన చైనా దేశం వెళ్ళిపోతే నీ ఇష్టం వచ్చిన దేవుణ్ణి ఆరాధించుకోవడానికి లేదు, నీ ఇష్టం వచ్చినట్లుగా మైకులు పెట్టి నేను హడావుడి చేస్తాను, రోడ్డు మీదకి వెళ్ళి జై శ్రీరామ్ అంటాను, చర్చిలోకి వెళ్ళి మా దేవుడే గొప్పవాడు అంటాను, ఇలాంటివి ఏమీ అక్కడ కుదరవు, రైట్? డిక్టేటర్ యొక్క పరిపాలన ఎలాగుంటుందో Genghis Khan, Alexander the Great, Nero ఇలాంటి వారందరినీ చక్రవర్తుల్ని రాజుల్ని చూస్తే మనకు అర్థమవుతుంది. ఇలాగే ఆరాధన ఉండాలని బైబిల్ ఎప్పుడూ చెప్పట్లే. బైబిల్ ఏమంటుందంటే ఆరాధించేటప్పుడు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించుడి అని అంటా ఉన్నాడు. కీర్తనకారుడు ఒక చక్కటి మాట అంటాడు కదా, రండి యెహోవా కొరకు మనము క్రొత్త కీర్తన పాడదాము అంటాడు. ఇప్పుడు ఈ యొక్క రాజ్ ప్రకాష్ పాల్ సంఘాన్ని ఏమో మెయిన్ లైన్ చర్చెస్ వారు ఏమంటున్నారు, మీది సినిమా ఆరాధన అంటున్నారు. వారు మెయిన్ లైన్ చర్చెస్ ఏమంటున్నారు తెలుసా, ఎప్పుడు చూసినా పాత చింతకాయ పచ్చడేనా అని అంటున్నారు. సో ఈ యొక్క మాటలను మనం మాట్లాడుకుంటే క్రిందటి వీడియోలో నేను చెప్పాను, ఆ యొక్క సేవకులు వారి యొక్క జీవితాన్ని పణంగా పెట్టి ఆర్డర్ ఆఫ్ వర్షిప్ను తయారు చేశారు. మెయిన్ లైన్ చర్చెస్ ఇప్పటికీ కూడా అదే ఆర్డర్ ఆఫ్ వర్షిప్ను వారు పాటిస్తూ ఉన్నారు. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఆర్డర్ ఆఫ్ వర్షిప్ ఉంటుంది. ఇప్పుడు ఈ యొక్క ఇండిపెండెంట్ చర్చెస్ కొత్త వస్తే వారు కూడా ఒక ఆర్డర్ ఆఫ్ వర్షిప్ను వారు పెట్టుకున్నారు. సో ఎవరు ఎలా ఆరాధించాలి అనేది ఇంకొకరు చెప్పకూడదు. ఎందుకు ఈ యొక్క మాటలు చెప్తా ఉన్నానంటే కనుక చాలాసార్లు మనం అంటూ ఉంటాం, కొంతమంది అల్లరితో కూడిన ఆటపాటలు మంచివి కాదు అని మనం అంటూ ఉంటాం. నిజమే. ఒక పక్కనేమో బైబిల్ ఎలాంటి స్టేట్మెంట్స్ ఇస్తుందంటే చాలా కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ ఉంటాయి బైబిల్లో. మీరు బాగా స్టడీ చేస్తే డీప్గా కొంచెం థియాలజీలోకి వెళ్తే చాలా చాలా కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ ఉంటాయి. ఒక ప్రక్క దేవుని వాక్యం ఏమంటుందంటే కనుక అల్లరితో కూడిన ఆటపాటలు మనం చేయకూడదు, ఇది ఆ బైబిల్ చెప్తా ఉంది, రైట్. రెండోదిగా మన సహోదరులు మా మా యొక్క తమ్ముడు, whatever you do do it for the glory of God. నువ్వు